ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆర్థికపరమైన సమస్యలు లేకుండా ఎప్పుడూ మనకు డబ్బును తీసుకువచ్చే పవర్ఫుల్ స్పిరిట్. నేను ఈ స్పిరిట్ గురించి ఒక బుక్ లో చదివాను, the gallery of magic cash book అని. నేను ట్రై చేశాను అనమాట. నేను ట్రై చేశాక మీకు చెప్తున్నాను. మనకు quick money కోసం daily use చేయవచ్చు ఈ పేరుని. మీకు మీ సేల్స్లో ఇంక్రీజ్ కావాలని కోరుకుంటున్నారు అంటే ఇప్పుడు బిజినెస్లో కానీ కొన్ని పర్టికులర్ అమౌంట్ని మీరు కోరుకుంటున్నారు, అప్పుడు మీరు ఈ స్పిరిట్ నేమ్ చెప్పుకుంటే చాలు. అక్క ఇక ఈ స్పిరిట్ నేమ్ చెప్పుకున్నామక్క, ఇంకా మేము ఏ పని చేయకుండా చక్కగా పడుకోవచ్చని కొంతమంది కామెంట్స్ చేస్తారు. అలా కాదమ్మా, మనం మన పని చేస్తూనే మనం చేసే పనిలో సక్సెస్ కోసం ఈ స్పిరిట్ మనకు హెల్ప్ చేస్తుంది. రియలిస్టిక్గా ఉండాలి. మనం ఏదైనా అమౌంట్ కోరుకున్నామంటే అది మనకు రియలిస్టిక్గా ఉంటే మనకు ఈ స్పిరిట్ హెల్ప్ చేస్తుంది. కొంతమంది కూర్చుని చోటే నాకు ఒక వన్ మిలియన్ వచ్చేయాలని కోరుకుంటారు, ఫన్గా కోరుకుంటారు. అలా కాదు, ఫస్ట్ మీరు చిన్న చిన్న అమౌంట్స్ కోరుకోండి. ఒక టెన్ థౌజండ్ కావాలి, మీకు జాబ్ లేదు, మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నారు, మీ పేరెంట్స్ మీద లేకపోతే మీ రిలేటివ్స్ మీద ఆధారపడి ఉన్నారు. అప్పుడు మీరు వన్ మిలియన్ వచ్చేయమంటే వచ్చేది కదా, ఒక టెన్ థౌజండ్, ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఇలా కోరుకుంటే మీకు అప్పుడు వస్తుంది. అదేవిధంగా మీ బిజినెస్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ రావాలని ఇలా కోరుకోవచ్చు. మీకు సడన్ గా డబ్బు అవసరమైనప్పుడు ఈ స్పిరిట్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. వస్తుందో లేదో, ఎవరైనా ట్రై చేశారా, నాకు నమ్మకం ఏంటి, ఇలా నెగిటివ్ ఆలోచనతో అస్సలు ట్రై చేయవద్దు. పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ మైండ్తో మీరు ట్రై చేయండి, నమ్మకంతో చేయాలి. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, ఈ sigil సింబల్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ sigil సింబల్ని చూస్తూ మీరు ఈ విధంగా చెప్పండి, thank you so much Nithika, నాకు ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చినందుకు thank you. Thank you so much Nithika, నాకు ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చినందుకు thank you. Nithika, మనకు ఆ స్పిరిట్ పేరు Nithika. మీకు పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది Nithika. మీ బ్యాంక్లో అమౌంట్ క్రెడిట్ అయ్యింది అని మెసేజ్ వచ్చింది అని ఇమాజినేషన్ చేయండి. మీకు మెసేజ్ వచ్చినట్టు, బ్యాంక్లో డబ్బు వస్తున్నట్టు ఇమాజినేషన్ చేసుకును. మీకు ఎంత అమౌంట్ కావాలి, thank you so much Nithika, నాకు వన్ ల్యాక్ ఇచ్చినందుకు thank you. Thank you so much Nithika, నాకు టూ ల్యాక్స్ ఇచ్చినందుకు thank you. Thank you so much Nithika, నాకు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినందుకు thank you అని ఆ అమౌంట్ మీ బ్యాంక్లో క్రెడిట్ అవుతుంది అని మీరు ఇమాజినేషన్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ చాంట్ చేయండి. మీరు ఇలా రోజులో ఒకసారి చెప్తే చాలు. తర్వాత మీ పని యథావిధిగా మీ వర్క్ చేసేసుకోండి. నాకు అమౌంట్ వచ్చాక నీకు ఆఫర్ ఇస్తాను అని మీరు తర్వాత చెప్పుకోండి. మీకు అమౌంట్ వచ్చేసాక ఆఫర్ ఇస్తానని చెప్పుకోండి. పబ్లిక్గా మెసేజ్ చేస్తాను, మీ స్పిరిట్ గురించి నేను ప్రామిస్ చేస్తున్నానని చెప్పండి.
అప్పుడు మీరు మీకు అమౌంట్ వచ్చేసింది కాబట్టి మీరు అప్పుడు మెసేజ్ చేయండి, thank you Nithika అని కామెంట్ చేయండి. Thank you Nithika, thank you Nithika అని కామెంట్ చేస్తే చాలు. పబ్లిక్ గ్రాటిట్యూడ్ చేయవచ్చు. మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి, మీకు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఈ sigil సింబల్ని మీరు ఫోల్డ్ చేసి పేపర్లో ఫోల్డ్ చేసి మీరు మీ పర్స్లో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ వ్యాలెట్లో కానీ పెట్టుకోండి. మీ క్యారీ చేయొచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా చేయవచ్చు. మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. ఇలా చేయటం వల్ల మీరు money ని అట్రాక్ట్ చేయగలుగుతారు. మీ మనసులో అమౌంట్ని మీరు కోరుకుని చెయ్యండి. నా మనసులో ఇంత అమౌంట్ ఉంది, నాకు ఒక ఫైవ్ ల్యాక్స్ కావాలి. అప్పుడు thank you so much Nithika, నాకు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినందుకు thank you, thank you so much Nithika, నాకు ఫైవ్ ల్యాక్స్ ఇచ్చినందుకు thank you, ఇలా చెప్పుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే తీరుతుంది. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహ్యమని కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.